అవునవును.
జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆ పాలని గోల పాపాయి. ఈ జోల పాటతో పాపాయి ఆ పాలని గోల పాపాయి. పొలము నుంచి రమ్మని పాలిచ్చి పొమ్మని అమ్మను రమ్మని కాకితో కబురంపేను, ఆ కాకితో కబురంపేను. ఆ కబురు చెందలేదు, ఆ కాకి చేరలేదు, ఆ కబురు చెందలేదు, ఆ కాకి చేరలేదు. నువ్వు ఆకలేసి గుక్క పెడితే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి? జోలాలి అవునైనా బూచోడొస్తాడని నేను ఎత్తికపోతాడని నేను పట్టుకపోతాడని పాపను బెదిరించాను, చిన్న పాపను బెదిరించాను. బూచోడు రాలేదు, నా చెల్లి బెదరలేదు, బూచోడు రాలేదు, నా చెల్లి బెదరలేదు. ఇక ఆదరలేక బెదరలేక ఏం చెయ్యాలి, ఏం ఏం చెయ్యాలి? జోలాలి అవును నాయనా, జో లాలి జో లాలి జో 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 లా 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 లా. సహాయమ్మా.
ఏమిటమ్మా చక్రాల బంగారు బొమ్మ?
అమ్మా సభకు అందరూ వచ్చినారు తల్లి.
ఏమమ్మా? ఎవరు తల్లి?
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని నాలుగు జాతుల వారు వచ్చినారు తల్లి.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అమ్మా ఈ నాలుగు జాతులు వచ్చి నువ్వు వస్తున్న కాసు కూర్చున్నారు తల్లి.
అమ్మా అమ్మా వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచెప్పే తల్లి.
ఏమమ్మా? అలాగే చెప్పింది కానీ అమ్మా ఎందుకు ఎవరవే తల్లి?
అమ్మా నేనెవరనా? నా పేరు గంగాదేవి అందరే తల్లి.
అమ్మా అమ్మా నువ్వు ఏ తేవో కాదు, ఎందుకు ఎవరివే తల్లి?
ఆ ఏమ్మా? ఆ నేనా?
ఆ
నేనెవరునో, నా పేరేమిటో, నా ఊరేమిటో, నా వృత్తాంతం చెప్తూ సతగా ఉన్నవే తల్లి.
వస్తారే చెప్పాలి మరి.
అలాగనే తల్లి.
ఆ
అమ్మ దేవిని దేవునే.
ఎస్కో. అమ్మా దేవుడే అంటున్నావు, దేవుళ్ళు ఎంతమందో దేవుళ్ళు ఉన్నారు, భామలు ఎంతమందో భామలు ఉన్నారు.
అమ్మా అవును, అవునమ్మా, అవునమ్మా.
నువ్వు ఎట్లాడుదానవో ఆడుతూ పాడుతూ సరి ఆటలాడుతూ తెరవల చిన్నారి చిలుక.
అలాగనే తల్లి.
ఆ
అమ్మా దేవనందారే గంగా దేవనందారే అమ్మా దేవి గంగల దేవి మా మా దేవి మా పరమేశ్వరునికి ముగ్గుల బాయో మా గింతెనందారే మనల బంతెనందారే మా మా ఇది మా ఇంటిలో చామంతల
ఓహో
మా కలిగినందారే ముద్దుల చిలకనందారే మా కలికి చిలుకుల మా కలికి చిలకల పలికిన దాన్ని
అమ్మా దేవుడే అంటున్నావు, నువ్వు ఆకాశ గంగవా?
అమ్మా అవునమ్మా. అవునా తల్లి?
ఓలమ్మ నువ్వేనే ఓలమ్మ పెత్త పరుగు.
అవునమ్మా. పెత్త పరగడు పెత్త పరగ బొగ్గర బడిగి
అవునరా ఓరు బాయ్య.
ఏటా వాడు బాయి ఏటా బావ అంటారా బాయి అంటారా?
ఇంకేటంటారా? ఈఎం చూడు ఇలాగ అంటుంది నాకు.
ఏటి ఏటంటుంది?
ఏమమ్మ పెత్త పరిగి అన్నాను, బొగ్గలు పొడిగి అంటుంది నాకు.
మరి బోకలు పడకందా వాళ్ళు దేవతలు.
అవును, వాళ్ళ కులం ఏంటి?
వాళ్ళ కులం ఏంటి? ఏం కులము?
జాలార్లు.
జాలారులు అయితే అయితే
అందుకని చెప్పాను పెత్త పరుగు అని.
నోరు ముయ్యి.
పిత్తపరిగని ఒప్పుకుంటుందా?
ఏమో
వాళ్ళు దేవతలు పిత్తపరిగని ఒప్పుకుంటుందా?
అమ్మా మీరు దేవతలా?
ఏమ్మా? అవునమ్మా.
మీరా?
ఆ నరులు.
మేము మూడు మూడు నోరులము, మేము ఏటనేసినా నువ్వేటి పట్టించుకోకు.
అలాగనే తల్లి.
అమ్మా నువ్వు ఆకాశ గంగవు, ఎందుకు నువ్వు ఎచ్చోడు పుట్టావు, నువ్వెచ్చోడు పెరిగావు, వృత్తాంతం ఎట్లాడిదో చెప్పవే తల్లి.
ఆ అవును. ఆ అలాగనే అలాగనే తల్లి. అమ్మ కలేకేమో చాలా చలి కావినవే కళ హంసగమన కలికేమో చాలా చలి కావినవే. మా కలికి చిలుకలా, మా కలికి చిలుకలా, మా కలికి చిలుకలా, అమ్మ కలికి చిలకలా పలికిన.
అమ్మా కలికి ముత్యాలంటున్నావు, నువ్వు ఆకాశ గంగవు.
అమ్మా ఆ అవునా తల్లి?
ఆ గంగా గోదావరి కావేరి తుంగభద్ర నదులన్నీ నువ్వే.
నేనమ్మా.
వాళ్ళమ్మ ఎచ్చోడు చూసిన నువ్వేనే, ఏ నదుల్లో చూసిన నువ్వేనే, ఏ నూతుల్లో చూసిన నువ్వేనే, ఏ గడ్డల్లో చూసిన నువ్వేనే, ఏ బోర్లో చూసిన నువ్వేనే, తెల్లవారు లబ్బర ముంతలో చూసిన నువ్వేనే.
ఎచ్చాడు చూసినా నేనే తల్లి. నేనేనమ్మా. అన్నా అవునమ్మా. నేనే తల్లి. నేనేనమ్మా. అమ్మా తెల్లవారుజామున లబ్బరు మంత ఏమిటి?
లబ్బర ముంత తెలీదు.
ఆ లబ్బరు మంత గురించి మాకెలా తెలుస్తుంది? మేము దేవతలు కదమ్మా.
అవునరా ఓరు బావా, ఈ అమ్మికి నబ్బర ముంత తెలియదు అట్రా.
ఏటా ఓ లేటా ఆ లబ్బరి ముందరు కదా దేవతలు.
అవునమ్మా, ఇల్లు తెలుసా?
ఏమ్మా ఏమిటి?
లీటర్ పెయింట్ డొక్కో అది తెలీదా?
చదవమ్మాయి మాకు తెలియదే.
రబ్బర్ మంతలు లేవు, ఇప్పుడు పెయింట్ డొక్కులు వచ్చినాయి, లేకపోతే డ్రింక్ బాటిల్లో, అవి తెలీదా?
ఆ డొక్కులా? నోరు ముయ్యవే, మాకు తెలియదే.
అవునరా బావ, ఎంత తేరవుతుంది ఎమ్మి?
ఏటా
ఏయ్
వాళ్ళకి వజ్ర ఒడియారులు అన్నీ ఉంటాయి.
ఏం బంగారం తీసుకెళ్తారేటే?
రాగి ఎత్తడి కానీ ఆవిడ నబ్బరమంతు తీసుకెళ్ళరా. రాగి ఎత్తడి అది అంతా ఉతికెళ్తారు.
ఎవడరా బంగారం తీసుకెళ్తారా? ఇల్లువే బూత్ రూమ్లో, అవి తెలీదా?
బాత్రూమ్లా
అవునమ్మా, మీరు దేవతలు, ఈ ముంతల సంగతి మీకు తెలీదు.
అమ్మా అవును. మాకు తెలియ తల్లి.
మేము మూడు మూడు నరులము ఏ గుజ్జాం ఈ టైం ఇప్పుడు స్టార్ట్ చేస్తాం ముంతలో.
నరులు ఏటి ముంతలా?
ముంతలో కళ్ళు పులుపులు లెగుతామో లేకమో చిన్నగా చెయ్యాలి, రబ్బర్ ముంత మీద పడుతుంది.
ఆ లబ్బరు ముంతలా పడుతుందా?
అక్కడ మా పనులు స్టార్ట్ అవుతాయి.
ఏ ఏ పనులే?
ఇంటి పనులే, కళ్ళాపులు వేసుకోవడాలు, ముగ్గులు ఎత్తుకోవడాలు, మరి పొయ్యిలు అలుక్కోవడం. పొయ్యిలు లేవు ఇప్పుడు, గ్యాస్ పొయ్యిలు వచ్చాయి కదా, అవి అలకడం లేవు.
అవునమ్మా.
గొప్ప సదుపాయం వచ్చింది.
అలాగేనమ్మా.
అందుకే మా ఆడవాళ్ళకి రెండు మరి ఇప్పుడు మూడు అడుగుల ద్వారాలు లేవు, ఐదు అడుగుల ద్వారాలు పెట్టాలి.
ఆహా చదవమ్మాయి.
ఇప్పుడు వాళ్ళమైపోతున్నాం మనుషులు.
అలాగేనా అమ్మా?
అమ్మా నువ్వు అట్లాంటి దానవు, నువ్వు లేకపోతే మా మానవ జతకే గజ్జలగదమ్మా తల్లి.
ఆ అవును. ఆ ఆ అలాగనే తల్లి.
నువ్వు వచ్చాడు పుట్టావో చెప్పే తల్లి.
అమ్మ విష్ణు పాదమును ఆమె విష్ణు పాదమున పుట్టిన దానని కలేకేమో.
అమ్మా విష్ణు పాదాన పుట్టావు అంటే మహావిష్ణు పాదాన పుట్టావు, ఆకాశ గంగవు, గత జన్మలో సముద్రుల భార్యవు, నువ్వు గొర్రాలుగా తల్లి.
అమ్మా అవును. అవునమ్మా. అవున తల్లి. సముద్ర భార్యను. అవును తల్లి.
ఇంతకు మీ స్వామివారు ఎట్టాంటి వారమ్మా?
నా స్వామి వారు ఎట్లాంటి వారో చెప్తాను నువ్వే తల్లి.
ఎంతకు మగోడేనే
పాడుమండ సాక్షాత్తుగా నా ప్రాణేశ్వరుడమ్మా.
ఎట్టి కాష్టాలు తిరిగినాడా?
ఏయ్.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.